బస్వాపూర్ గ్రామంలో భూలక్ష్మి మహాలక్ష్మి సహిత నాభిశీల బొడ్రాయి ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమంలో ఈరోజు గ్రామంలో గ్రామ దేవతలకు జలాభిషేకం మరియు బోనం సమర్పించడం జరిగింది. పూజారులు పెందోట ప్రభాకర్ చారి, పెందోట చందూచారి. బస్వాపూర్ గ్రామంలో ప్రజలు పాడి పంట పశువులతో అందరూ సుభిక్షంగా ఉండాలని గ్రామ దేవతకు పూజలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎడబోయిన సత్తయ్య, కోహెడ మండలం ఎంపీపీ కొక్కుల కీర్తి సురేష్, తడిసిన రవీంద్రారెడ్డి దంపతులు, సోమేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ యాదగిరి, మాజీ సర్పంచ్ గీతాంజలి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మీ దారం మెల్లగా తీయండి, ఆకులు అలాగనే పెట్టుకోండి దాంట్లో.
ఓం భూర్భువస్సువః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
పక్క పంట దీపాలు ఉన్నాయి, చూసుకోండి జాగ్రత్తగా.
సర్వమంగ మెల్లగా మెల్లగా తీయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓంకారాసన గర్భితాం నలసికాం సోంక్లీం కలాం విప్రదే సోవర్ణాం భరధారిణీం వరసుధాం ధోతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశతదాం దిగ్భూషదాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్మరాగజః శ్రీచక్ర సంచారిణీ నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర.
సమయం బిందెలు ఉన్నాయి, బిందెలు నీళ్ళు తీసుకోవచ్చు. తెలిసిన కార్యకర్తలు ఉంటే బిందెలు నీళ్ళు తీసుకోండి, తిరిగే వాళ్ళు ఉంటే.